Welcome to KK News. మరి ఈరోజు చిట్కుల్ గ్రామంలో ఉన్నాం. చిట్కుల్ చెరువు అంటారు. ఇది సంగారెడ్డి కిందకి వస్తుంది. సంగారెడ్డి జిల్లా కిందకి వస్తుంది ఈ గ్రామము. మరి ఈ చిట్కుల్ చెరువు వచ్చేసి 230 ఎకరాలు. ఈ 230 ఎకరాలలో మరి ఇదంతా కబ్జానే మొత్తం, ఇదంతా బఫర్ జోన్, ఇదంతా బఫర్ జోన్ చూసుకున్నైతే ఇదన్నీ బిల్డింగ్ కట్టేశారు. ఇంతకుముందు మనము చెరువు లోపలికి పోయి అవన్నీ చూపెట్టడం జరిగింది ప్రజలారా. ఇప్పుడు ఏమైతుందంటే ఈ చెరువులో వర్షం కొట్టి మొత్తం నిండిపోతుంది. ఇట్లాంటి బఫర్ జోన్లో ఇల్లు కట్టుడు మరి గవర్నమెంట్ కనిపిస్తలేదా? మరి హైడ్రా కనిపిస్తలేదా? హైడ్రా దేనికోసం అనేది చెర్లలో ఇల్లు కడుతున్నాయి కదా. మరి ఈ చెర్ల 230 ఎకరాలు అన్నప్పుడు దాదాపు 130, 140 ఎకరాల కబ్జా అయిపోయి ఇండ్లు, బిల్డింగ్, అపార్ట్మెంట్లు ఇంకా చూపెట్టండి. ఆ బ్యాక్ సైడ్ మొత్తం ఇల్లు కట్టేసి, అపార్ట్మెంట్ కట్టేసి, ఇప్పుడు మనం నిలబడ్డ ప్లేస్ ఏదైతే ఉన్నదో ఇది పైప్ లైన్ వేశారు. ఈ పైప్ లైన్ వేసి, ఆ అక్కడి నుంచి పైప్ లైన్ వేసి ఆ వాటర్ మొత్తము చెర్లకు వదిలిపెట్టిర్రు, చెర్లకు వదిలిపెట్టిర్రు. అంటే అపార్ట్మెంట్ వాటర్ అన్ని వాళ్ళ వాష్రూమ్ వాటర్ అన్ని ఈ పైప్ లైన్ వేసి చూసుకున్నట్టయితే అన్ని ఇళ్లకు చెర్లకు వెళ్ళిపోతున్నాయి. మరి అవే నీళ్ళు వాటర్ ఎక్కువ అయ్యి ఫ్లో అయ్యి మళ్ళీ కాలనీకి వచ్చేస్తున్నాయి. అంటే దీనికి ఎలాంటి, అంటే వాటర్ వస్తే ఎలాంటి ఇళ్ళకు మరి మునిగిపోతున్నాయి కాబట్టి పరిస్థితి ఏంది? ప్రజలు ఎటు పోవాలి? కష్టపడి వాళ్ళు డబ్బులు రూపాయి రూపాయి కష్టపడి లక్ష లక్షలు కుదబెట్టుకో, సారీ, ఆ లక్ష లక్షలు జమ చేసుకొని చిట్టీలు వేసుకొని ఇక్కడ ఇల్లు కట్టి ఇల్లు కొనుక్కున్నారు. ఇక్కడ ఫ్లాట్లు ఎవరైతే ఫ్లాట్లు చేసారో వాళ్ళు అమ్ముకొని పోతారు. కొన్నోళ్ళ పరిస్థితి ఏం కావాలి చెప్పండి? వాళ్ళ పరిస్థితి ఏంది? నీళ్ళు మొత్తం నిండిపోతే వాళ్ళ పరిస్థితి ఏంది? వాళ్ళకి ఏదో బొంకించి బోలేసి వాళ్ళకి ఇల్లు వాళ్ళకి అమ్మేస్తారు. చెర్ల కట్టుకున్న తర్వాత రేపు పొద్దున కొడితే పరిస్థితి ఏంది వీళ్ళది? రేపు హైడ్రా కొడితే పరిస్థితి ఏంది? ఇప్పుడు హైడ్రా మీద కూడా ఎందుకు కొల్లగొడుతున్నారు అంటారు కదా, మీరు చెర్ల కట్టుకున్నారు కదా, 230 ఎకరాలల్లా ఈ రకంగా అన్యాయంగా ఇవి కబ్జాలు చేసి నాయకులు కానీ వీటి మీద రిజిస్ట్రేషన్ చేసి, దొంగ రిజిస్ట్రేషన్ చేసి ప్రజలకు అంటిపెట్టి వాళ్ళకి అమ్మి రేపు పొద్దున ప్రాబ్లం అయితే ఎవరికి బాధ్యత ఇది? గవర్నమెంట్ చూస్తుందా మరి? మరి ఇట్లాంటిది గవర్నమెంట్ కనిపిస్తలేదా? ఇంత పెద్ద చెర్ల 230 ఎకరాలలో ఇట్లా బిల్డింగ్లు, భారీ భారీ బిల్డింగ్లు జరుగుతున్నాయి, పెద్ద పెద్ద అపార్ట్మెంట్లు జరుగుతున్నాయి. అదే అపార్ట్మెంట్కి వెళ్ళి పైప్ లైన్ వేసి చెర్లకి వేసిర్రు. ఆ వాటర్ మళ్ళీ ఫ్లో అయ్యి మళ్ళీ వాటర్ ఎక్కువ అయితే కొంచెం ముందుకెళ్దాం మనము, ఇంకా ముందుకెళ్తే అర్థమైపోతుంది. ఇప్పుడు మనం నిలబడ్డాం కదా, ఈ పైప్ లైన్ వేసుడు జరిగింది. ఈ పైప్ లైన్ మొత్తము ఇక్కడ వాటర్ వస్తుంది. ఇటు నుంచి లోపలికి వెళ్ళిపోయి ఇదంతా చెరువు. ఇంతకుముందు మనకు అంతా చూపెట్టాం, ఇంతకుముందు మన వీడియో అక్కడ దాకా చూపెట్టాం. లోపల చెరువు లోపల ఇల్లు అవన్నీ చూపెట్టడం జరిగింది ఇంతకుముందు వీడియో చేసేటప్పుడు. ఇప్పుడు మనము చెరువు ఇవతల దిక్కున్నాం, అంటే ఏవైతే చెరువులో నీళ్ళు ఉన్నాయో ఆ నీళ్ళ పక్క పొంటే ఉన్నాము. ఆ పక్క పొంటేనే ఇవన్నీ ఇండ్లు చూపెట్టాం మనం, అవన్నీ చూపెట్టాలి. ఇది పరిస్థితి. ఇక్కడ మొత్తం ఈ చెరువునే మొత్తం ఇల్లు కట్టడం జరిగింది. ఈ బఫర్ జోన్ ఈ 230 ఎకరాలలో ఇట్లాంటి అక్రమ కట్టడాలు భారీ ఎత్తున జరుగుతుంది ఇక్కడ.
మరి భారీ ఎత్తున కూడా వసూలు చేస్తున్నట్టు వీళ్ళు, భారీ ఎత్తున కూడా వసూలు చేస్తారు కాబట్టి అక్కడ ఒక పాత బిల్డింగ్ ఉంది, చూపెట్టండి లోపలికి. ఆ చెరువులో మునిగిపోయింది, అది జూమ్ చేయండి, చెరువులో మునిగిపోయింది. చెరువులో మునిగిపోయి కూడా ఆ పక్కన పాతిల్లు అయిపోయింది, ఆ చీరలు నిండేసిర్రు, ఆ మొత్తం మునిగిపోయింది. అటు లోపల పోదామంటే కూడా మొత్తం వాటర్ ఉన్నాయండి అక్కడ. నేను అక్కడికి వెళ్ళాను ఇంతకుముందు, మొత్తం దాదాపు ఆ మొక్కల మట్టి వాటర్ ఉన్నాయి. అక్కడ వెళ్ళడం జరిగింది, అక్కడ పోరాలేదు. మళ్ళీ అటు నుండి వచ్చేసి మనము ఇప్పుడు ఈ ఏదైతే నిలబడ్డామో ఈ పైప్ లైన్ వేసిర్రో అది చూపెట్టండి, ఇది అటు పక్కన చూపెట్టండి. ఈ పైప్ లైన్ వేసిర్రు. ఇది మొత్తం మనం దేని మీద పడ్డామంటే ఒక పైప్ లైన్, అపార్ట్మెంట్ ఎవరైతే కట్టారో అపార్ట్మెంట్ మించేలి అపార్ట్మెంట్ వాళ్ళ వాటర్, వాళ్ళ వాష్రూమ్ వాటర్ అని సెర్లకు పైప్ లైన్ వేసి కలుపుడు జరిగింది. అంటే సెర్ల కట్టుకోవాలి, ఇదే సెర్ల వాటర్ అపార్ట్మెంట్ వాటర్ ఇళ్ళకి రావాలి. ఈ వాటర్ మళ్ళీ వర్షాకాలం మొత్తం నిండి ఇదే ఫ్లో వాటర్ ఇళ్ళకి వస్తే ఇల్లు మొత్తం మునిగిపోతాయి. చూపెట్టండి, ఇల్లు మొత్తం మునిగిపోతాయి. వాళ్ళ పరిస్థితి ఏంది? లక్షలు పెట్టి కోట్లు పెట్టి వాళ్ళు కొన్నారు, వాళ్ళ పరిస్థితి ఏంది? ఎక్కడికి వెళ్ళాలంటే చెప్పండి. ఇలాంటి దుర్మార్గమైన అక్రమ కట్టడాలంటే అసలు తెలంగాణ స్టేట్లో చెరువులు ఉన్నాయా? చెరువులన్నీ మాయమైపోతున్నాయి. చెరనే కాలేజీలు, చెరనే హాస్పిటల్, చెరనే పెద్ద పెద్ద మడిగలు, చెరు మధ్యలోనే ఇండ్లు అవి మునిగిపోయినా కానీ మళ్ళీ అయిపోయినాక మళ్ళీ సెట్ చేసుకుంటూ కూలగొట్టినా కానీ అక్కడ గవర్నమెంట్ బోర్డు కూడా పెట్టారు ఇది కట్టద్దా అని, అయినా కూడా అలా అక్కడ కట్టు జరుగుతుంది. ప్రజలారా, మీ దృష్టికి ఎందుకు తీసుకొస్తున్నా అంటే హైడ్రా దీని మీద పనిచేయదా? హైడ్రా దీని మీద పనిచేయదా? మరి ఇది గవర్నమెంట్కు కనిపిస్తలేదా? రేవంత్ రెడ్డి గారు కనిపిస్తలేదా? ఇది కనిపించాలి కదా. మరి 230 ఎకరాల చెరువులు ఈ రకంగా 130 ఎకరాలు మొత్తం కబ్జా ఇండ్లు అయినాయి, అపార్ట్మెంట్లు అయినాయి, స్కూళ్ళు అయినాయి, కాలేజీలు అయినాయి, లోపల బిల్డింగ్స్ అయినాయి, ఈ మొత్తం మునిగిపోతుంది. కనిపిస్తలేదా ఇది? మరి దీని మీద హైడ్రా పనిచేయదా? రంగనాథ్ సార్కు కనిపిస్తలేదా? కమిషనర్ గారు మీకు కనిపిస్తలేదా సార్? మీకు ఇది మేము దృష్టి తీసుకొస్తున్నామండి. ఎందుకంటే దీని మీద చర్యలు తీసుకోవాలి, సరైన చర్యలు తీసుకోవాలి. ఇక్కడ ఎమ్మెల్యే కానీ, ఇక్కడ ఉన్న నాయకులు కానీ, ఈ ఊరు సర్పంచ్ కానీ అందరు పట్టించుకోవాలి. ఎందుకంటే వీళ్ళు అమాయక ప్రజలు మోసపోతురు, తెలియక పాపం వాళ్ళు కొంటూరు, వర్షాకాలం మొత్తం నిండిపోతుంది. ఇది చూస్తున్నాం ఇప్పుడు ఇంతకుముందు చూస్తున్నాం, ఒక కళ్ళు అని చెప్తున్నారు, ఒక అమ్మాయి చెప్తుంది, అంటే ఒక స్టూడెంట్ చెప్తుంది, స్కూల్ పోక 3 రోజులే అంకుల్, మొత్తం నిండిపోతుందని. అంటే ఆ పరిస్థితి చెర్ల కట్టుకున్నాక ఎలా పరిస్థితి? వాళ్ళు కూరగాయలు కొనుక్కుందామన్నా ఏది కొనుక్కుందామన్నా కానీ చెర్ల కట్టుకున్నారు. చాలా లోపలికి వచ్చినాము, ఇది మనం చాలా లోపలికి వచ్చినాం, చెరు లోపల మధ్యలోకి వచ్చినాము. చూసుకున్నట్టయితే ఇంకొంచెం ముందు చూపిస్తాం మీకు, చూస్తూనే ఉండండి. అలాగనే ఇది ప్రజలారా నేను చూపెట్టేది ఏంటంటే, ఇప్పుడు మీకు ఇది చూపెట్టేది ఏంటంటే, ఏదైతే అపార్ట్మెంట్ ఉన్నదో ఈ అపార్ట్మెంట్ అక్కడి నుంచి ఇక్కడ వరకు వాళ్ళు ఒక పైప్ లైన్ ఇస్తూ జరిగింది. పైప్ లైన్ వేశారు. ఇదంతా చెరువు. చెరువు చూసుకున్నట్టయితే ఇలాగనే మొత్తం చెరువు, చెరువుల మధ్యలో ఇండ్లు. ఇది పరిస్థితి. ఇగో ఇది వాటర్ ఇళ్ళకి వెళ్ళి అటు వెళ్ళిపోతుంటాయి. మీకు ఎందుకు చూపిస్తున్న ప్రజలారా అంటే మీకు అర్థం కావాలి.
ఇంత పెద్ద పైప్ లైన్ వేసి వాళ్ళు అపార్ట్మెంట్ కట్టేసి ఈ రకంగా ఇందులోకి వాటర్ వదిలిపెట్టడం జరుగుతుంది. ఇది పరిస్థితి. ఇది చెరువు, ఇది చెరువు ప్రజలారా. ఇది కథ, దీని స్టోరీ. చాలా పెద్ద చెరువు ఇది. 230 ఎకరాల చెరువు మొత్తం మాయం, ఈ రకంగా మాయమైపోతుంది. ఇది చూడండి, మొత్తం చెర్లలోనే పరిస్థితి. అగో అక్కడ ఇల్లు, అక్కడ ఒక పాతిల్లు ఉంది. ఆ పాతిల్లు వచ్చేసి సగం మునిగింది అక్కడ. దాని పక్క పండి ఇంకొక ఇల్లు ఉంటుంది దాని పక్కన. ఆ ఇల్లు చూడండి, పాతిల్లు, అది కూడా అక్కడ వాళ్ళు ఎవరు ఉంటలేరు కూడా, చెల్లగట్టి. ఇది పరిస్థితి. ఇంత ఘోరమైన అక్రమ కట్టడాలు మరి గవర్నమెంట్ ఎందుకు కనిపిస్తలేదు, ఎందుకు కనిపిస్తలేదు అని అడుగుతున్నా. దీనిపైన గవర్నమెంట్ పనిచేయదా? పనిలు ఇంతమంది అవతల దిక్కు వెళ్ళాము, చెరువు దిక్కు వెళ్ళాము, చూసుకున్నట్లయితే చెరువునే ఇల్లు. ఈ 230 ఎకరాలు చెరువు మొత్తం చిట్కుల్ గ్రామంలో చిట్కూరు చెరువు. ఈ చెరువులో దాదాపు ఒక 100-120 ఎకరాలు మొత్తం కబ్జా. ఇది చెరనే ఉంది. ఇప్పుడు ఈ మన నిలబడ్డది, ఈ నిలబడ్డ చూసుకున్నట్టయితే ఏంటిది ఇది అంటే, అవతల దిక్కు అపార్ట్మెంట్ కట్టారు, చూపెట్టండి, అపార్ట్మెంట్ కట్టారు. ఈ లైన్ మొత్తం పైప్ లైన్ వేశారు. పైప్ లైన్ కింద చూపెట్టమ్మా, కింద చూపెట్టు.